కాదు, పొద్దున పొద్దున రాలేదు కదా.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, నాయకత్వం.
ముఖ్యమంత్రి శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారి బర్త్డేను వేములవాడ పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. కేక్ కట్ చేసి బర్త్డే పార్టీని ఘనంగా నిర్వహించడం జరిగింది. అలాగే పేదలకు స్వీట్ పంపిణీ చేయడం జరిగింది. అలాగే పండ్లు పంపిణీ కూడా చేయడం జరిగింది. తెలంగాణ ముఖ్యమంత్రి కాగానే మొదటి సంతకం ఉచిత బస్సు మీద పెట్టి మహిళలను ఆదుకోవాలనే ఉద్దేశం కొద్దీ ఉచిత ప్రయాణం పెట్టిండు. అలాగే మహిళల అభ్యున్నతి కొరకు ఉచిత సిలిండర్ 500 సిలిండర్, అలాగే సన్న బియ్యం కార్యక్రమం, 200 యూనిట్ల వరకు కరెంటు బిల్లు ఫ్రీ అనేది, ఇంకా సన్న బియ్యం, మిగతా కార్యక్రమాలన్నీ చేసి తెలంగాణను భారతదేశంలో మొదటి స్థానంలో నిలపాలని మన ముఖ్యమంత్రి revanth రెడ్డి గారి తలంపు. ఇంకా 3 సంవత్సరాలు ఉన్నది టైం. ఆ టైం లోపల భారతదేశంలోనే నంబర్ 1గా తెలంగాణను చేస్తాడు. ఇంకా ఎలాంటి అనుమానం లేదు. ఇంతకుముందున్న ప్రభుత్వం ఏం చేసింది అని అంటే మేము ఇది చేస్తున్నాం అది చేస్తున్నాం అని తప్పితే ఒక్క పని కూడా చేయలేదు. దళిత ముఖ్యమంత్రిని చేస్తా అన్నాడు. మొట్టమొదలు దళిత ముఖ్యమంత్రి అంటే పోయింది. దళితులకు 3 ఎకరాల భూమి ఇస్తా అన్నాడు, ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తానన్నాడు. వాళ్ళు చేసిన వాగ్దానాలన్నీ ఒక్కటి కూడా నెరవేర్చలే 10 ఏళ్ల లోపల. మేము వచ్చిన మన రేవంత్ రెడ్డి వచ్చిన వెంటనే 2 సంవత్సరాల లోపలే 6 గ్యారంటీలలో 5 గ్యారంటీలు నెరవేరినాయి. ఇంకొక గ్యారంటీ కూడా తప్పకుండా నెరవేరుతుంది. మాకు ఇంకా 3 సంవత్సరాల టైం ఉన్నది. అలాగే చూస్తే మన వేములవాడ శాసనసభ్యులు ఆది సీనన్న గారు వేములవాడ డెవలప్మెంట్ 75 సంవత్సరంలో ఏనాడు కూడా బీసీ బిడ్డ ఇక్కడ గెలవలేదు. ఈ 75 సంవత్సరాల వేములవాడ ఎంతో వెనుకబడిపోయింది. వచ్చిన 2 సంవత్సరాల లోపే మన 50 సంవత్సరాల ఈ మెయిన్ రోడ్ కళ నెరవేరింది. అలాగే దేవస్థానం కూడా మన ఇప్పటి వరకు కూడా 900 రూపాయలు కేటాయించి ఇప్పుడు మొన్నటి బడ్జెట్లే 150 కోట్లు కేటాయించి ఆ పని కూడా శరవేగంగా జరుగుతున్నది. మన సీనన్న ఇంతకుముందు గెలిచినట్టుంటే ఇప్పటి వరకే మన వేములవాడ అనేది కూడా వెన్నెలవాడగా తయారవుతుండే. ఇప్పటికైనా ఏం మించిపోలేదు. ఇంకా 3 ఏళ్లలో కూడా వేములవాడను వెన్నెలవాడ చేస్తాడు మా ఎమ్మెల్యే గారు. ఇప్పుడు మన రేవంత్ రెడ్డి గారికి మా రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ తరఫున కోరుకుంటున్నాం.
గ్యారంటీలో ఒక పింఛన్ తప్ప అన్ని గ్యారంటీలు నెరవేర్చడం, ఒకటి తర్వాత ఒకటి నెరవేర్చుకుంటూ వస్తున్న ఈ ప్రభుత్వం అటు అప్పులు కట్టుకుంటూ ఈ ప్రజల సంక్షేమాలు అన్ని అందించుకుంటూ ఫలాలు అందించుకుంటూ అభివృద్ధి చేసుకుంటూ వస్తున్న రేవంత్ రెడ్డి గారిని ఈరోజు హైదరాబాద్ జూబ్లీహిల్స్లో ఓడిపోతారని చెప్తున్నారు. అక్కడ మేము పోయినాం, 2 రోజులు ఉన్నాం. ప్రజలందరూ అడిగితే రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అన్ని పనులు చక్కగా సరిదిద్దులు, అన్ని వాళ్ళు అప్పులు చేసిండ్రు, అప్పుల కుప్పగా చేసిండ్రు, దాచుకున్నారు, దోచుకున్నారు. కానీ ఈ ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత అటు అప్పులు కట్టుకుంటూ ప్రజల్ని కాపాడుకుంటూ వస్తున్నాడు. కాబట్టి మేము ఇప్పుడు రాబోయే ఎలక్షన్లో నవీన్ యాదవ్కు ఓటేస్తామని అక్కడ ప్రజలందరూ ముక్త కంఠంతో చెప్పడం జరుగుతుంది. మాకు ఇంకా 3 సంవత్సరాలు ఉంది. 3 సంవత్సరాల కాలంలో వేములవాడ దేవస్థానం డెవలప్మెంట్ కావచ్చు, వేములవాడ నియోజకవర్గం డెవలప్మెంట్ కావచ్చు, ఇక్కడ ఆదిశీల నాయకత్వంలో చకాచకా పనులు నడుస్తున్నాయి. ఎల్ఓసీలు, సీఎం రిలీఫ్ ఫండ్లు, ఇందిరమ్మ ఇండ్లు, డబుల్ బెడ్రూమ్లు, 5 లక్షల జాగా ఉన్న వారికి 5 లక్షల రూపాయలు, ఇట్లా ఎన్నో విధాలుగా మా ఎమ్మెల్యే గారు చేసుకుంటూ పోతున్నారు. కాబట్టి ప్రజలారా, బీఆర్ఎస్ బీజేపీ మాటలు నమ్మొద్దు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చుకుంటూ వస్తుంది. ఎలక్షన్లకు వచ్చే టైంలో ఆ పింఛన్ స్వామి ఇస్తారని మా ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్తున్నారు. కాబట్టి ఒక్కసారి మా పార్టీని నమ్మండి. రాబోయే రోజుల్లో ఇక్కడ మున్సిపల్ ఎలక్షన్లు వచ్చినప్పుడు కూడా మా కాంగ్రెస్ పార్టీ తరఫున ఎవరు లేటినా మా నాయకుడు ఎమ్మెల్యే గారు ఆశీర్ణ గారు వారిని భారీ మేడతో గెలిపించాలి. కళ్ళబొల్లి మాటలు చెప్తున్నారు, జీర్ణించుకోలేక టీవీల ముందట మాట్లాడుతున్న నాయకులకు రాబోయే రోజుల్లో గట్టిగా బుద్ధి చెప్పాలని ప్రజలందరూ వేడుకుంటున్నాం. మరోసారి మా రేవంత్ రెడ్డి గారికి వేములవాడ నియోజకవర్గ ప్రజల తరఫున, మా ఆశీర్ణ తరఫున మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుస్తున్నాం. అందరికీ నమస్కారం.